అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. CID, AP CID విచారణకి సాంబశివరావు గారు అటెండ్ అయ్యారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజైతే నా ముఖ్యమంత్రి అయ్యాడో ఆ గడి ఏంటో నక్షత్రం ఏంటో తెలియదు కానండి, నేరస్తులందరూ యథేచ్ఛగా బయట తిరుగుతున్నారు. మర్డర్లు చేసి డెడ్ బాడీ డోర్ డెలివరీ చేసిన వాళ్ళు, బాబాయిని గొడ్డలతో కసకసమని నరికేసిన వాళ్ళు, అలాగే గుండ్లు కొట్టేసిన వాళ్ళు, దళితుల్ని చంపేసిన వాళ్ళు, ఇలా నేరస్తులందరూ చాలా హ్యాపీగా తిరుగుతున్నారండి. ఏలేసుకుంటూ తిరుగుతున్నారు రోడ్ల మీద. మరి నేరస్తులందరూ బయట తిరుగుతుంటే మరి పోలీసు వారు ఏం చేస్తున్నారు అబ్బా అని డౌట్ రావచ్చు మనకి. పోలీసు వారు, సిఐడి వారు ఇగో ఇలాంటి మేధావుల్ని, సాంబశివరావు గారు లాంటి మేధావుల్ని, లేకపోతే ఇంకా చాలామందిని కేసులు ఇరికించారు కదండి. పట్టాభి గారినో, లేకపోతే ఒక హర్ష కుమార్ గారినో, ఒక రాజేష్ మహాసేన మేధావి కాదులేండి. ఇలా ఎవరైతే నిజాయితీ పరులు ఉన్నారో వారిని, శిఖరం లాంటి చంద్రబాబు నాయుడు గారిని 14.5 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసి మన ఆంధ్రప్రదేశ్కి ప్రపంచవ్యాప్తంగా ఖ్యాతిని తీసుకొచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, ఇలాంటి పెద్ద పెద్ద నాయకుల మీద కేసులు పెట్టి వారిని అరెస్ట్ చేసే పనిలో పోలీసు వారు ఉన్నారు. ఆ ఉండటానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్. నేను పోలీసు వారిని, సిఐడి వారిని నేను ఏమంటలే, ఎందుకంటే మీ నిస్సహాయత నాకు తెలుసు. మరి ఏదో డ్యూటీ చేయాలి కదా, మరి ఏం చేయాలి సార్ అని అడుగుంటారు. అయితే పని చేయండి, తెలుగుదేశం పార్టీలో మెయిన్ లీడర్లు ఎవరున్నారో అందరూ వేసేయండి. ఎవరైతే ఇప్పుడు ఈ సాంబశివరావు గారు లాంటి TV5 సాంబశివరావు గారు అలాంటి వ్యక్తులు ఎవరైతే ఈ గవర్నమెంట్ చేస్తున్న అన్యాయాలు బయట చెప్తున్నారో వాళ్ళందరినీ బొక్కలో దోసేయండి. ఇలా ఎప్పుడైతే మనం వీళ్ళని బొక్కలో ఇస్తామో మన గవర్నమెంట్ మీద ఎవరు మాట్లాడటానికి భయపడతారు. అంటే రామోజీరావు గారి మీద కేసా, పద్మవిభూషణ్ ఆయన మీద కేసు పెట్టారు. వాళ్ళ కోడలు గారు శైలజ గారు కొన్ని వేల మందికి ఉపాధి కల్పించిన కుటుంబం, ఆవిడ మీద కేసు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే మంచోళ్ళు ఉన్నారో, నిజాయితీగా ఉన్నారో, రాష్ట్రం కోసం ఆలోచిస్తున్నారో వాళ్ళ మీద కేసులు పడుతున్నాయి. వాళ్ళే పాపం సిఐడీల చుట్టూ, జైళ్ళ చుట్టూ, బెయిల్ల చుట్టూ తిరుగుతున్నారు. సాంబశివరావు గారి గురించి నాకు తెలిసిన విషయం చెప్పాలంటే అండి, నేను ఈ మహాసేన పోరాటంలోకి వచ్చేటప్పటికి వచ్చి చాలా ఫీల్ అయ్యేవాడిని. దేనికి ఫీల్ అయ్యేవాడిని అంటే, రే ఇన్ని సమస్యలు జరుగుతున్నాయి, మా తరపున మాట్లాడేవాడు ఒక్కడు కూడా మీడియాలో లేడేంటి, మా తరపున లేకపోతే మా గళం వినిపించే అవకాశం ఒక్క ఛానల్ కూడా ఇవ్వట్లేదేంటి, అసలు ఏంటి దళితుల మీద లేకపోతే ఈ బడుగు బలహీన వర్గాల మీద ఈ మీడియా చిన్న చూపేంటి, ఈ పక్షపాతం ఏంటి? ఇప్పుడు జరుగుతున్న సమస్యని మీడియా ద్వారా బయట తీసుకెళ్ళకపోతే ఏ సమస్య అయితే బయటికి మీడియా ద్వారా వెళ్ళిందో అదే పెద్ద సమస్యలా కనపడుతుంది. ఇప్పుడు ఉదాహరణ చెప్తానండి, జగన్మోహన్ రెడ్డి గారు 1,00,000 కోట్లు దోచుకున్నారు అనుకుందాం, అందరూ అదే అంటారు అనుకోండి. ఆ 1,00,000 కోట్లు దోచుకున్న జగన్ గారిని మీడియా చూపిస్తేనే ప్రజలకు తెలుస్తుంది. లేదు 1,00,000 కోట్లు దోచుకున్న వాడిని మీడియా చూపించకుండా ఓ పిక్ పాకెట్ చేసిన ఒక 500 దొంగతనం చేసిన వాడిని మీడియా చూపించింది అనుకోండి, ఎవరన్నా అడిగితే ఈ రాష్ట్రంలో పెద్ద దొంగ ఎవడంటే 500 దొబ్బేసిన అంటారు. ఎందుకంటే ఈ ఎవరైతే 1,00,000 కోట్లు దొబ్బేసిన దొంగలు ఉన్నారో వీళ్ళని మీడియా చూపించలేదు కాబట్టి జనాలు ఆధారపడేది నిజాల కోసం ఆధారపడేది ఏంటి? అంతకుముందు కూడా మీరు ఎప్పుడన్నా చూడండి, ఆ విషయం పేపర్లో పడిందండి అనేవారు. పేపర్లో పడితే నిజమని అర్థం. అప్పుడు ఆ విషయం టీవీలో చెప్పారండి, న్యూస్లో చెప్పారండి అనేవారు. అంటే న్యూస్లో చెప్తే నిజం.
అంత గొప్ప ఇమేజ్ ఉన్న ఈ ఛానల్స్ ఏంటి దళితుల మీద దాడులు జరుగుతున్నాయి, కబ్జాలు జరుగుతున్నాయి చూపించట్లేదు, మా గోడు వినే టీవీ ఛానలే లేదా అని మేము బాధపడే సమయంలో ఈయన సాంబశివరావు గారు ఫోన్ వచ్చింది ఒకసారి, వచ్చి మీరు ఛానల్లో మాట్లాడాలి, డిబేట్కి సాయంత్రం 7 గంటలకి మీరు రెడీగా ఉండండి అన్నారు. అరే అంటే మాలాంటి వాళ్ళని కూడా మాట్లాడిస్తారా? ఎందుకంటే మేము జనరల్గా గవర్నమెంట్ వ్యతిరేకంగానే ఉంటాం, అదే ఇలాంటి వాళ్ళు కూడా అవకాశం ఇచ్చేవాళ్ళు ఉన్నారా అని నేను ఆయన గురించి విని ఆశ్చర్యపోయాను. తర్వాత ఆయనతో నాకు ఈ పరిచయంలో మేము అప్పుడప్పుడు ఫోన్ మాట్లాడుకోవటం, ఈ ఫోన్ మాట్లాడే మాటల్లో ఈయనది కమ్యూనిస్ట్ బ్యాక్గ్రౌండ్ అని, ఆయన కుటుంబంలో అన్ని కులాల వాళ్ళు ఉన్నారు. మీరు చెప్తే నమ్మరు, ఆయనకు కూడా కులాన్ని ఆపాదించే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ అన్ని కులాల వాళ్ళు వాళ్ళకి కోడళ్ళుగా అల్లుళ్ళుగా అన్ని కులాల వాళ్ళు ఉన్న ఫ్యామిలీ సాంబశివరావు గారి. ఆయన నాకొకరికే కాదు, ఇంకా ఎస్సీ లీడర్ చాలామందికి మాట్లాడే అవకాశం మొట్టమొదటి TV5 కల్పించిందండి మాకు. TV5 తర్వాత ఏబిఎన్ వారు కల్పించారు, ఆ తర్వాత ఈటీవీ వారు కూడా కల్పించారు. అయితే ఏదన్నా ఒక్క అడుగుతోనే కదా మొదలవుతుంది, ఆ ఒక్కడికి వేయించింది ఈయనే. ఎంతోమంది ఎస్సీ లీడర్స్ని డిబేట్లకు పిలిపించి వాళ్ళని కూడా వక్తలుగా, వారిని కూడా ఎనలిస్టులుగా రాష్ట్రానికి పరిచయం చేసిన మెయిన్ నేషనల్ మీడియా TV5. దానికి మెయిన్ కారణం అంటే బిఆర్ నాయుడు గారు సపోర్ట్ లేకుండా ఈయన చేస్తారని అంటలే. బిఆర్ నాయుడు గారు వద్దంటే ఈయన ఎక్కడ చేయగలుగుతారు? బిఆర్ నాయుడు గారి ప్రోద్బలంతో సాంబశివరావు గారే ఈ వరవడికి, కొత్త వరవడికి తెరదీశారు. బడుగు బలహీన వర్గాల నుంచి, ఎస్సీ బీసీ మైనారిటీల నుంచి యువతని టీవీ డిబేట్లో కూర్చోబెట్టిన మొట్టమొదటి వ్యక్తి ఆయన. ఏం తప్పు చేశాడు ఆయన్ని? ఆయన సిబిసిఐడి వాళ్ళు ఆయన్ని పిలవడం ఏంటి? సిఐడి వాళ్ళు నోటీసులు ఇస్తారా ఏంటి? ఇలాంటి మేధావుల్ని, మంచోళ్ళని, ఇలాంటి ఆదర్శవంతమైన ఆలోచనలు కలిగిన వాళ్ళని వీళ్ళని తిప్పుతారా జైలుకి? ఇంత సిగ్గు లేకుండా తయారయ్యారా? ఇంత దారుణమా? ఇది జగన్ గారినే అంటున్నాను నేను. జగన్ గారు తప్ప ఈ సిఐడి వాళ్ళు పోలీసు వాళ్ళు చేసే పని కాదు, ఎమ్మెల్యేలు ఎంపీలు చేసే పని కాదు, కేవలం జగన్ రెడ్డి గారు. ఒక్క 5 సంవత్సరాలు నీ చేతిలో అధికారం పెట్టిన పాపానికి ఇంత ఘోరంగా వాడుకుంటావు వ్యవస్థల్ని జగన్ బ్రో. ఎవరన్నా ఆయనతో పరిచయం ఉన్న వాళ్ళు ఎవరినైనా అడగండి, సాంబశివరావు గారు అంటే ఏంటో చెప్తారు. అలాంటి ఒక ఉన్నతమైన వ్యక్తిత్వం కలిగిన వ్యక్తుల్ని నేరస్తుడైన జగన్మోహన్ రెడ్డి గారు, నేరస్తులైన వైసీపీ నాయకులు వీరిని పోలీస్ స్టేషన్లకి, సిబిసిఐడి ఆఫీసులకి ఎంక్వైరీల నిమిత్తం పిలిపించి వేధించడం ఎందుకు? వాళ్ళు తప్పులు బయటపెడుతున్నారని, వారు చేసే ప్రతి అదో పనులు బయటపెడుతున్నారని.
అదే నేరం ఇక్కడ ఈ రాష్ట్రంలో. మంచిగా ఉంటే నేరం. ఒకవేళ మనం మంచి చెడ్డ పక్కన పెట్టేసి మనం కూడా దోచుకోవడం, లేకపోతే హత్యలు చేయటం, లేకపోతే ఇంకోటి ఏదైనా క్రిమినల్లా బిహేవ్ చేయటం నచ్చద్ది జగనానికి. ముసుముసిన వాళ్ళు అవుతాడు, ఏం మా పార్టీలో చేరతావా, నీకేమైనా ఎమ్మెల్యే సీట్ కావాలా అంటాడు. అలా ఉంటేది ఎవరైనా బాబు తప్పన్నా ఇది రాష్ట్రం అంతా నాశనం అయిపోతుంది, పిల్లల భవిష్యత్తు పోతుందని ఎవరైనా అంటే తీసుకెళ్ళి ఒక్కలేదండి అర్జెంటుగా, ఈడేదో ఎక్కువ మాట్లాడుతున్నాడు, ఈడు రాష్ట్రం కోసం మంచిగా మాట్లాడుతున్నాడు, ఈడు అసలు రాష్ట్రానికి హానికరం, వీడు ఎలాంటోడు, రాష్ట్రం నాశనం అయిపోతుంటే చూ చప్పట్లు కొట్టాలి కానీ ఈడేటి రాష్ట్రం బాగోవాలంటున్నాడు ఏంటని రాష్ట్రం మంచి కోరుకున్నాడు ఎవరి నుండి తీసుకెళ్ళి బొక్కలు వేస్తాను. 22 రోజులు నేను కూడా, నాకు కూడా ఉంది అనుభవం. అయ్యా ఇది జగన్ గారి పరిపాలన. ఖండిస్తున్నాం సార్ మేము, ఇదేం దారుణం అండి బాబు.